నిన్ను విడిసి నేను పోయి సాన ఏండ్లు దాటుతున్నదమ్మా. నిన్ను విడిసి నేను పోయి సాన ఏండ్లు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిసి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
అన్నా ఎట్లున్నవే నా పల్లె, నీవు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నీవు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అరే నిన్ను విడిసి నేను పోయి సాన ఏండ్లు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిసి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
అరే ఎట్లున్నవే నా పల్లె, నీవు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అయ్యో మూల సుక్క ఒడవంగానే బాల సంతుల గంట నిదురలేపేది, మస్క సీకటిలోన మా పల్లె లేసేది, పచ్చని చెట్లల్ల పక్షుల కిలకిల కోళ్ళ గూటిలోన కోడి పుంజుల కూత, అమ్మాల కాలంతా అలుకు పూతల వెంట.
అమ్మల కాలంతా అలుకు పూతల వెంట, అమ్మల కాలంతా అలుకు పూతల వెంట.
ఎట్లున్నవే నా పల్లె, నీవు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అరే మన్నె గుట్ట మైసన గుట్ట నడుమన రఘుపతి బోరెంక నుంచి బగబగ సూర్యుడు బయటికొస్తుంటే తుకతుక పొయ్యి మీద కూర బువ్వ ఉడికే అమ్మయ్య పనికి మేము పనికి ఎవ్వారి పనులకు వారెళ్ళిపోయేది.
ఎవ్వరి పనులకు వారెళ్ళిపోయేది, ఎవ్వరి పనులకు వారెళ్ళిపోయేది.
ఎట్లున్నవే నా పల్లె, నీవు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అరే సంపతిగాడు సామిగాడు అశోకుగాడు అందరం కలిసి సింతల్ల బాయిల ఈత గొట్టబోతే నీళ్ళ మీద నీరు గంట తేలితే దడుసుకొని దరికి పోయిన సంగతి ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా.
ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా, ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా.
ఎట్లున్నవే నా పల్లె, నీవు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అరే దసరా పండుగ వస్తే మేకను గోసేది, గౌండ్లల్ల మల్లన్న కళ్ళు గీసిచ్చేది, పొద్దుగాలన లేసి పాల పిట్టను చూసి సాయంత్రము జమ్మి కాడికి పోయి అందరం కలిసి అలై బలై చేసి పచ్చి నెత్తురు వీర తిలకం దిద్దేది.
పచ్చి నెత్తురు మీద తిలకము దిద్దేది, పచ్చి నెత్తురు మీద తిలకము దిద్దేది.
అమ్మ ఎట్లున్నవే నా పల్లె, నీవు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె -నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అరే నిన్ను విడిసి నేను పోయి సాన ఏళ్ళు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిసి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
ఆ ఎట్లున్నవే నా పల్లె -నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె -నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
అరే ఎట్లున్నవే నా పల్లె -నువ్వు ఎట్టున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె -నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
మా గజ్జ మాట
మా గజ్జ మాట
మా గజ్జ మాట
మా గజ్జ మాట
మా డప్పు మా దరువు
మా డప్పు మా దరువు
మా పాట మా పలుకు
మా పాట మా పలుకు
మా పాట మా పలుకు పేద ప్రజల మేలు కొలిపే
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం. ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
కోలాటం అరే కోలాటం ఆటలాడినా
ఆడినా
కోలాటం ఆటలాడినా
మేమాడినా
కోలాటం ఆటలాడినా
మేమాడినా
సిద్ధులెన్నో మోరుకున్న కథలు చెప్పినా
మేం చెప్పినా
జోరు బుర్ర కథలు చెప్పినా
మేం చెప్పినా
సిరుతలతో సింధులేసినా
మేం చేసినా
సిరుతలతో సింధులేసినా
మేం చేసినా
దులాంటు దుంకులాడినా
మేమాడినా
దులాంటు దుంకులాడినా
మేమాడినా
ప్రజా కళా రూపాలే మా కళలకు ఆనవాలు.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ప్రజా కళాకారులం ప్రజా కళాకారులం తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
అరే ఎండవాన ఎండవాన సలివెడుతున్నా ఏమైననో శత్రువన్న భయము ఉండదు
మాకుండదు.
ఉద్యమాలే మాకు ప్రాణము,
మా ప్రాణము.
ఉద్యమాలే మాకు ప్రాణము,
మా ప్రాణము.
ప్రజలే మా బంధువులు, ప్రజలే మా పోషకులు.
ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, ప్రజా కళాకారులం, తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
తెలంగాణ ప్రజానాట్య మండలి మేమందరం ప్రజా కళాకారులం.
ఈ PVR dubbing artist association వాళ్ళు.